నా పేరు బి వెంకటరాములు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పులివెందుల ఏరియా కార్యదర్శి. రాష్ట్ర మంత్రివర్గం నిన్నటి రోజున రాష్ట్రంలోని పది మెడికల్ కాలేజీలను పిపిపి విధానం, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో నడుపుతామని చెప్పి నిర్ణయం చేసింది. అందులో భాగంగా పులివెందుల మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ పరం చేయడానికి పూనుకుంది. దీన్ని భారత communist party CPI పులివెందుల ఏరియా సమితిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. పేదలకు ఉచితంగా వైద్యం ఇ- అందించాలని చెప్పి గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయం చేసి పులివెందుల్లో దాదాపు భవనాలన్నీ పూర్తయిన మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం ఏమాత్రం తగదని చెప్పి, దీని ద్వారా ప్రజలు ఉచిత వైద్యానికి దూరమయ్యే అవకాశం ఉందని, అనేక మంది విద్యార్థులు నాణ్యమైన విద్య, వైద్య విద్య అభ్యసించడానికి ఆ, దూరం అవుతారని చెప్పి తెలియజేస్తూ, ఇదే ఈ పద్ధతిని విరమించుకోవాలని చెప్పి ఆ, ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, అదేవిధంగా ప్రభుత్వం కానీ ఈ చర్యను విరమించుకోకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంత ప్రజలతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని మొదలు పెడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.